Audio Jungle. Audio Jungle.
పాఠకులకు, పెద్దలకు, మిత్రులకి, విద్యార్థులకి అందరికీ నా ఆత్మీయ స్వాగతం. గ్రంథాలయం దేవాలయంతో సమానం అంటారు. ఇలాంటి ప్రశాంత వాతావరణంలో పైసా పెట్టుబడి లేకుండా పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి పుస్తకాలు, దినపత్రికలు, వారపత్రికలు, మ్యాగజైన్స్ అన్ని గ్రంథాలయంలో అందుబాటులో ఉన్నాయి. సభ్యత్వానికి చెల్లించాల్సిన సొమ్ము విద్యార్థులు అయితే 50 రూపాయలు, పెద్దవారైతే 100 రూపీస్ చెల్లించి ఇంటికి పుస్తకాలను తీసుకొని వెళ్ళి సద్వినియోగం చేసుకోవచ్చు. ముఖ్యంగా విద్యార్థులు జ్ఞానాన్ని సంపాదించుకొని ఉన్నత స్థాయికి చేరాలనేదే ఈ గ్రంథాలయాల యొక్క ముఖ్య ఉద్దేశం. మన చదువుని చూసి సరస్వతీదేవి సంబరపడాలి, సమాజం సంతోషపడాలి. రీసెంట్గా 57వ వారోత్సవాల్లో భాగంగా విద్యార్థులకు essay writing, quiz, drawing, games, rangolis ఇలాంటి వివిధ రకాల అంశాల్లో విద్యార్థులు కనపరిచినటువంటి ప్రతిభ చాలా అద్భుతంగా అనిపించింది. Congratulations to all winners and participators. Winning or losing nothing a matter, but participation is more important. స్పోర్టివ్గా తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా నడిపించినటువంటి విద్యార్థులను తీసుకొచ్చిన ఉపాధ్యాయులకి, పెద్దలకి, పాఠకులకి, మీడియా మిత్రులకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మున్సిపల్ కమిషనర్ శివనారాయణ గారిని రెండు అమూల్యమైన మాటలు చెప్పవలసిందిగా కోరుతున్నాను.
గురజాల శాఖ గ్రంథాలయ అధికారి హిమభార్గవి ఆధ్వర్యంలో 57వ జాతీయ వారోత్సవాల్లో భాగంగా 14 నుండి 20వ తారీఖు వరకు ప్రోగ్రామ్స్ అన్నిటికి కూడా బాధ్యతగా దేవరకొండ అమలా వైఫాబ్ చెన్నకేశ్వర్లు గారు చాలా కష్టంతో కూడినటువంటి పీఈటీ సార్ గారు ప్రతి ఒక్కళ్ళకు కూడా ఆటల పోటీల్లో, ఖోఖో, రన్నింగ్స్ పోటీల్లో బాగా సాధన చేపించి పిల్లల్ని విజయపదంలో నడిపించినటువంటి పీఈటీ చెన్నకేశ్వర్లు గారు చాలా కృషి చేశారు. ఆయనకి మన గురజాల శాఖ గ్రంథాలయాధికారి హిమభార్గవి ప్లస్ గ్రంథాలయ సిబ్బంది, గురజాల టౌన్ గ్రంథాలయ సిబ్బంది ప్లస్ అలాగే పక్కనున్నటువంటి పుస్తక పంపిణీ కేంద్ర నిర్వాహకులు అందరూ కూడా ఆయనకి పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి స్కూల్ కూడా, ఆక్స్ఫర్డ్ స్కూల్ కానీ, శివాని విద్యానికేతన్ కానీ, అలాగే అక్షర స్కూల్ కానీ, ప్రతి ఒక్క స్కూల్ నుంచి గురజాల టౌన్ ప్రభుత్వ పాఠశాల స్కూలు మరియు అలాగే చర్లగుడిపాడు ప్రభుత్వ పాఠశాల నుంచి వచ్చినట్టు పిల్లలు ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా మంచిగా కార్యక్రమాన్ని ఈ వారం రోజులు కూడా చాలా మంచిగా చేసి చిత్రలేఖనం, వ్యాసరచన, ముగ్గుల పోటీలు, అలాగే ప్రతి కార్యక్రమంలో కూడా మంచిగా చేసినందుకు ప్రతి ఒక్కరు కూడా పిల్లలకి ప్లస్ ఉపాధ్యాయులకి, అలాగే శాంతిరెడ్డి గారు, అలాగే మన వీరారెడ్డి గారు, అలాగే మన డేవిడ్, అలాగే పీఈటి వెంకటేశ్వర్లు గారు, అలాగే పాపారావు గారు, అలాగే ప్రతి ఒక్కరు కూడా షేక్ ఇమాంబి, అక్షర స్కూలు టీచర్ గారు అందరికీ కూడా గ్రంథాలయ సంస్థ, గ్రంథాలయ సిబ్బంది, అలాగే పక్కన ఉన్నటువంటి పుస్తక పంపిణీ కేంద్ర నిర్వాహకుల ద్వారాగా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
కది మాక్ర అంత